కొంచెం
నాకు కొంచెం ఇది చూడమ్మా.
ఫ్యాన్.
ఎందుకో మాకేం తెలుస్తుందండి, పోలీస్ ఇన్వెస్టిగేషన్ అర్థం కానీ.
ఎప్పుడైందమ్మా ఇన్సిడెంట్? ఎప్పుడైందమ్మా?
అరౌండ్ 5, 5:30 అండి.
మీకు ఎట్లా సమాచారం ఉంది?
నేను అక్కడే ఉన్నానండి. నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను సార్.
ఎంతమంది వచ్చారు మేడం?
ఎంతమంది వచ్చారు?
ఫస్ట్ బాబా అనేటోడు ఒకడు వచ్చాడు. టీ పెట్టమన్నారు. టీ కూడా తాగాడు, వాడు కూడా తాగాడు, ఆయన కూడా తాగారు. తాగిన తర్వాత ఇట్లా ఇట్లా క్లోజ్ ఉంటుంది, అక్కడి నుంచి బయటకు వస్తుంటే పిచ్చిగా అరుచుకుంటా వచ్చాడు బాబా అని ఆయన. లోపలికి ఏమైంది బేటా, ఏమైంది బేటా అన్నాడు. వాడి చేతులు వెనుకకు పట్టుకొని ఆ వచ్చిన ఇద్దరు పిల్లలు మెడ కోసేసారండి.
పాత గొడవలు ఏమన్నా?
నాకేం తెలియదండి పాత గొడవలు ఏమున్నాయో. అక్కడ ఉండే వాచ్మెన్ వాళ్ళ వెనకాల పరిగెత్తాడు, దొరకలేదు. వైట్ కార్లు పారిపోయారు వాళ్ళు.
వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
వాళ్ళు ముగ్గురు ఉన్నారండి. బయట కారు ఉందంటే హోండా సిటీ కారు.
తను ఏం చేస్తుంటాడు?
ఎవరండి? తనకి కేకే కన్వెన్షన్ ఓనర్ అండి. తను కన్వెన్షన్స్ ఉన్నాయి, గతంలో రియల్ ఎస్టేట్ చేశారు.
షేర్ చేసుకోండి. నాకు కావాలి, హై క్వాలిటీ కావాలి.
10వ తారీఖు అంటే 10/7/2024 సుమారు 5:30-6 ప్రాంతంలో సాయంత్రం మనకు ఇనిషియల్ ఒక మర్డర్ రిపోర్ట్ అయితే జరుగుతుంది. ఇది మన కమ్మదానం శివార్లో షాద్నగర్ పిఎస్ లిమిట్స్ కేకే ఫార్మ్స్ లో ఒక గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు వచ్చేసి కమ్మరి కృష్ణ అనే వ్యక్తిని గొంతు కోసి పొడిచి చంపేసిన రిపోర్ట్ తోటి మేము అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అదర్ వర్కర్స్ కూడా ఉంటారు. వాళ్ళ వైఫ్ కంప్లైంట్ వచ్చి కమ్మరి పావని, ఆమె ఒకరిని గుర్తుపడుతుంది. ఆ ముగ్గురు గుర్తులేని వ్యక్తుల్లో ఆమె నుంచి కంప్లైంట్ తీసుకోవడం జరుగుతుంది. కంప్లైంట్ తీసుకుని crime number 525 of 2024 under section 103 read with 3 sub clause 5, 61 BNS and section 25 1B sub clause AB Arms Act కింద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళ ముగ్గురు కూడా పారిపోయేటప్పుడు ఒక పిస్టల్ తీసుకుని బెదిరించి పారిపోతారు వాళ్ళ వర్కర్స్ అందరూ కూడా. అందుకని ఆర్మ్స్ యాక్ట్ కూడా యాడ్ చేస్తుంది. దీంట్లో ఫర్దర్ విచారణ చేయగా ఏం తెలిసిందంటే కమ్మరి కృష్ణ అతను చాలా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటాడు చాలా సంవత్సరాలు. ఈయనకు ముగ్గురు భార్యలు ఉంటారు. మొదటి భార్య పేరు విజయలక్ష్మి, అట్లా విజయలక్ష్మి కొడుకు పెద్ద కొడుకు శివ, దీంట్లో అక్యూజ్ నెంబర్ 1. ఈ శివాకి కమ్మర్ కృష్ణ డిసీజ్డ్ కి చాలా రోజుల నుంచి పార్టిషన్ డిస్ప్యూట్స్ ఉంటాయి, ప్రాపర్టీ పార్టిషన్ డిస్ప్యూట్స్ ఉంటాయి. దాని పరంగా ఏం చేస్తాడంటే శివ కాన్స్పైర్ అవుతాడు. బాబా బిస్కుంద బాబా శివానంద్ అనే అతనితోటి కాన్స్పైర్ అవుతాడు. ఒక కాన్స్పిరసీ క్రియేట్ చేసుకుని ఒక సుపారీ ఆఫర్ చేస్తాడు. కమ్మర్ కృష్ణని చంపినాచో ఒక 25 లక్షలు ఒక ఇల్లు కట్టిస్తా అనేది ఒక డీల్ మాట్లాడుకుని ఒక 2 ల్యాక్స్ అడ్వాన్స్ కూడా ఇస్తాడు. ఈ బాబా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఇతనే ఈ బాబా బ్యాక్గ్రౌండ్ కూడా కమ్మర్ కృష్ణ దగ్గర 2015 to 20 ఈ 5 ఇయర్స్ పర్సనల్ గార్డ్ గా కూడా వర్క్ చేస్తాం జరుగుతుంది. కేసులు ఉన్నాయి, అది ఇన్వెస్టిగేషన్ చేసినాము. చాలా వరకు ఛార్జ్ షీట్ కూడా ఇష్యూ చేసినాము.
ఇప్పుడు ఇంకొకటి సార్, మనకు ఆయన ఎంత క్రైమ్ రేట్ ఉన్నప్పటికీ కూడా కొంతమంది పోలీస్ ఆఫీసర్ కూడా ఆయనకు సహకరించారు అనేది ఒకటి ఉంది. ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఏమైనా తెలిసిందా? ఎక్కడైనా సహకరించారా అని?
అంటే ఈ మర్డర్కి సహకరించారంటారా మీరు?
నో, నో, నో. ఆయన ఈ వ్యవహారాలకు.
ఆయన వ్యవహారాలకు సహకరిస్తే డెఫినెట్లీ మన కంప్లైంట్స్ వస్తే డెఫినెట్లీ ఇన్వెస్టిగేట్ చేస్తామండి. అట్లాంటివి అయితే మా నోటీస్లో లేవు. We are specific sticking to this murder case. ఇంకా.